Hi everyone, this is Catherine. Please subscribe to Filmibeat Telugu.
Hi, this is Gopichand. Please subscribe Filmibeat Telugu.
Hi, welcome to Filmibeat Telugu. Already full cutout చూసినోడు passport size ఫ్రేమ్తో connect అవ్వడం అంటే చాలా కష్టం. పవర్ఫుల్ విలన్గా తానేంటో గతంలోనే నిరూపించుకున్న Gopichand ఏమాత్రం పసలేని విలనిజంలో తలదూర్చడం అబ్బే ఎక్కడో తేడా కొడుతుందే అన్న అభిప్రాయం కలిగేలా చేస్తుంది. Sampath Nandi దర్శకత్వంలో తాజాగా విడుదలైన Gopichand Goutham Nanda సినిమాపై ప్రేక్షకులు ఇప్పుడు ఇలాగే ఫీల్ అవుతున్నారు. సినిమాలో Gopichand నెగిటివ్ రోల్ చేయకుండా ఉండాల్సిందేమో అన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిజానికి ఈ మధ్యకాలంలో విజయ్, సూర్య, తెలుగులో ఎన్టీఆర్ వంటి హీరోలు నెగిటివ్ రోల్స్తో సిద్ధమైపోయారు. జైలవకుశలో ఎన్టీఆర్ ప్రతినాయకుడి పాత్రలోనూ కనిపించనున్నారు. అయితే ఈ హీరోలంతా గతంలో విలన్ రోల్స్ చేసిన వారు కాదు కాబట్టి స్క్రీన్ మీద ఆ పాత్రలో వీరిని చూడటం కాస్త కొత్తగానే ఉంటుంది. కానీ Gopichand విషయం వేరు కదా. వర్షం, జయం వంటి సినిమాల్లో ఆల్రెడీ తన విలనిజంతో ప్రేక్షకుల చేత 100% మార్కులు వేయించుకున్నాడు. అలాంటి వ్యక్తి ఏదో సాదాసీదా విలనీ పాత్రలో కనిపిస్తే ప్రేక్షకులు రిసీవ్ చేసుకోవడం చాలా కష్టం. ఇప్పుడు Goutham Nanda విషయంలోనూ అదే జరుగుతుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. గోపీని పవర్ఫుల్ విలన్గా చూసిన అభిమానులు చిన్న సైజు విలన్ పాత్రలో ఆయన్ను ఊహించుకోలేకపోతున్నారు. Sampath Nandi ఈ లాజిక్ ఎలా మిస్ అయ్యారో అర్థం కావడం లేదు. ఈ సంగతంతా ఎలా ఉన్నా సినిమాకు మిశ్రమ స్పందన వచ్చింది కాబట్టి బాక్సాఫీస్ ముందు Goutham Nanda సత్తా ఏంటో తేలాలంటే ఇంకో 2-3 రోజులు వేచి చూడాల్సిందే. Thanks for watching Filmibeat Telugu. Like it, share it. For more updates please subscribe.